ఏ వెలిగింది కానీ లైట్ తక్కువ. Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో మళ్ళీ క్రిస్మస్ వచ్చింది ఫ్రెండ్స్. మా ఇంట్లో సెకండ్ ఇయర్ ఇది. లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అండి. మేము కొత్తగా ఇల్లు కట్టుకున్న తర్వాత ఇది సెకండ్ సంవత్సరం, రెండో సంవత్సరం క్రిస్మస్ రెండోసారి చేసుకుంటున్నాము. సో లాస్ట్ ఇయర్ పెట్టిన స్టార్ ఇది. అంటే ఈ స్టార్ నాకు బాగా నచ్చిందండి, వైట్ కలర్ స్టార్. అండ్ దీనికి హోల్స్ కూడా స్టార్స్ లాగా ఉంటాయి. ఇదిగోండి హోల్స్ లోపల, ఇదిగో హోల్స్ మీకు కనిపిస్తున్నాయో లేదో, ఇవి ఇదిగో. సో వీటిలో నుంచి ఈ లైట్ పెడితే లాస్ట్ ఇయర్ మీరు చూసుంటారు, ఒకవేళ అంటే నా పాత ఫాలోవర్స్ కనుక అయితే వాళ్ళు చూసుంటారు. దీంట్లో లైట్ పెడితే ఈ హోల్స్లో నుంచి స్టార్ షేప్లో అంతా బయటకంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సూపర్ ఉంటుంది. సో ఇప్పుడు స్టార్ పెడుతున్నాము క్రిస్మస్ ముందుగా అందరికీ wish you a very big happy Christmas in advance. ఓకేనా? ఓకే, మొత్తానికి ఇప్పుడు స్టార్ అయితే పెడదాం. ఫస్ట్ అయితే ఈ చెక్ చేద్దాం. కొత్తగా బల్బు తెచ్చాం. పోయినసారి మా ఇంట్లో ఇంకా పెద్ద బల్బు ఉండిందండి, అది ఎక్కడో మా అమ్మ పెట్టేసింది, కనిపించలేదు. యాక్చువల్లీ ఇప్పుడు నేను వేరే ఊరికి వెళ్ళాలి, హడావిడిగా ఉన్నాను. అయినా కూడా వీడియో చేసే వెళ్దామని, మళ్ళీ అక్కడికి వెళ్తే ఎన్ని రోజులకి వస్తానో తెలియదు. అందుకని హడావిడి హడావిడి అయిపోయింది. మా ఫ్రెండ్ అంజీ వచ్చాడు, ముందే తీసింది అంజీని, ఎక్కేటప్పుడు చూపిస్తాను అంజీ.
వద్దు వద్దు, నేను అక్కను.
ఏ ఎక్కువ ఏ భయము?
నాకు భయం.
సరే ఓకే, నో ప్రాబ్లం, నేనే ఎక్కుతా. ఓకే, ఫస్ట్ దీన్ని అసలు చెక్ చేద్దాం. ఫస్ట్ నాకు భయం అండి, అందుకని నేను పక్కన పెట్టి అసలు ముందు ప్లగ్లో పెట్టాలి కదా. What a miracle. ఇంతకు పేలదు కదా. అమ్మా
పేలితే ఏమైంది?
ఏ వెలిగింది కానీ లైట్ తక్కువ. సరేలే ప్రస్తుతానికి
దాంతో పెట్టితే లైట్ ఎక్కువే.
ఓకే. మొత్తానికి స్టార్ లోపల లైట్ పెట్టేశాను. ఇప్పుడు పైకి దీన్ని జార్చాలి. ఈ చైన్ అంతా కూడా తీసేయాలి ఫ్రెండ్స్. ఈ కొత్త ఇంత డిస్టెన్స్ ఇది ఓకేనా
ఆ.
మరి?
సో మా స్టార్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ మా స్టార్.
ఇటు సైడ్ కా బాగుంది.
ఇదిగోండి స్టార్, హోల్స్లో నుంచి లైటింగ్ పడుతుంది.
భలే ఉంది ఇది స్టార్. స్టార్లో స్టార్స్ అన్నమాట అవి.
My selection.
బాగుంది.
బాగుంది. ఇంకా రా, ఇంకా రా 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 రా, టైం లేదురా.
ఇక్కడ ఇప్పుడు క్రిస్మస్ ట్రీ తయారు చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, క్రిస్మస్ ట్రీ video మీరు కనుక చూడాలి అనుకుంటే ఇదే ఛానల్లో ఉంటుంది. ఖచ్చితంగా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వన్ సెకండ్ అందరికీ happy Christmas in advance. Okay, మేము ఇక్కడ క్రిస్మస్ ట్రీ తయారు చేస్తున్నాం. క్రిస్మస్ ట్రీ వీడియో కూడా ఉంటుంది.